ఐక్యత వర్ధిల్లాలి కాపుల ఐక్యత, జిందాబాద్ కాపు సేన.
నా పేరు బండారు నారాయణమూర్తి, కాపు సేన గౌరవాధ్యక్షుడిని. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా కాపులకి జరుగుతున్న అన్యాయం గురించి మీ ద్వారా ముఖ్యమైన పార్టీలకి, పార్టీ ప్రతినిధులకి సమాచారం మీ ద్వారా తెలియజేద్దారనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో, రాబోయే ఈ కమింగ్ ఎలక్షన్స్లో చాలా అన్యాయం చేస్తున్నారు కాపులకి అనేది మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంతకు మునుపు విశాఖపట్నం జిల్లాలో మూడు నియోజకవర్గాలు ఉన్నప్పుడు అందులో రెండు నియోజకవర్గాలకి కాపులకి టికెట్లు ఇచ్చే పరిస్థితి నుంచి ఈరోజు ఏ దౌర్భాగ్యమైన పరిస్థితి తీసుకొచ్చారంటే, ముఖ్యమైన పార్టీలైన తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ విశాఖపట్నానికి సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా కాపులకి ప్రాతినిధ్యం ఇవ్వకుండా ఉండే పరిస్థితిని తీసుకొచ్చారు. ఇది చాలా కాపులు చాలా మనోవేదనకు గురవుతున్నామని తెలియజేయడానికి, ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఐదు లక్షల జనాభా ఉన్న విశాఖపట్నం సిటీ పార్లమెంట్ నియోజకవర్గం, అలాగే ఉమ్మడి విశాఖ, విశాఖపట్నం, అనకాపల్లి చూసుకున్నా సరే మరీ దారుణంగా తెలుగుదేశం నుంచి కానీ బీజేపీ నుంచి కానీ పూర్తిగా ఆ రెండు పార్టీలు కాపుల్ని విస్మరించేయేమో అన్న ఫీలింగ్తో ఉంది. వాళ్ళకి కాపుల యొక్క ఓట్లు అవసరం లేదేమో అనే ఫీలింగ్ కూడా క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు విశాఖపట్నంలో ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో గుడ్నా గుడివాడ గురునాథరావు గారు, గంటా శ్రీనివాసరావు గారు, అవంతి శ్రీనివాసరావు గారు ఇలాంటి వ్యక్తులకి ఇచ్చి ప్రూవ్ చేసుకున్నారు కాపుల యొక్క సత్తా. ఈరోజు అక్కడ కూడా ఎంపీ టికెట్ అనేది ఇవ్వడం లేదు. అలాగే విశాఖపట్నంలో అయితే వైసీపీ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చింది, కానీ ఎవరైతే ఈ కూటమి ఉందో కూటమి ఎక్కడా కూడా కాపులకి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎక్కడా చేయట్లేదు. దీని పర్యవసనం తప్పకుండా వాళ్ళు ఫేస్ చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోయిన ఫిబ్రవరిలో మా రాష్ట్ర కాపు జేఏసీ తోటరాజు ఆధ్వర్యంలో విశాఖపట్నంలోనే చేసినప్పుడు అప్పటికి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో కాపులకి మొత్తం టోటల్గా పది లక్షల మంది కాపులు ఉన్నారు ఉమ్మడి జిల్లాలో, ప్రయారిటీ ఇవ్వండి, ఇచ్చిన పార్టీలకి మేము అందరం సేవ చేసుకుంటాం, వర్క్ చేస్తాం అని చెప్పినా కూడా ఎందువల్ల వాళ్ళు చేయడం లేదో తెలియడం లేదు. అదేవిధంగా విశాఖపట్నం సంబంధించి ఇంకా భీమిలి నియోజకవర్గం ఉమ్మడి పొత్తు ఉన్న వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయలేదు. విశాఖపట్నం భీమిలి నుంచి కూడా చాలామంది కాపులు కోరాడ రాజబాబు అని, గంటా శ్రీనివాసరావు అని, పంచకర్ల సందీప్ అని ఇలా అందరూ ముఖ్య నాయకులందరూ ట్రై చేస్తున్నారు. అలాగే నార్త్, అలాగే బీజేపీ నుంచి డాక్టర్ కేవీ సత్యనారాయణ, నార్త్ నుంచి పసుపులేటి ఉషాకిరణ్, తోట రాజీవ్, ఇలా చాలామంది అన్ని రకాల ట్రై చేస్తున్నా కూడా ఎక్కడా కాపులకి మినిమం ఏ రకమైన భరోసా ఇవ్వకుండా అన్ అన్ని రకాలుగా కాపుల్ని తొక్కేయడం చూస్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆల్రెడీ పొత్తులో టీడీపీ నూట ఇరవై ఎనిమిది స్థానాలు ప్రకటిస్తే ఇరవై ఎనిమిది స్థానాలు కమ్మవారికి, ఇరవై ఎనిమిది స్థానాలు రెడ్లకి కేటాయించారు. కానీ మా కాపులకు వచ్చేసేటప్పటికి ఇరవై ఆరు శాతం కాపులకి ఓన్లీ ఎనిమిది స్థానాలతోనే సరిపెట్టారు. ఇది చాలా అన్యాయం అని మేము చెప్పుకుంటున్నాం. పొత్తులో భాగంగా జనసేనని యాడ్ చేస్తే అదొక్కటే కొత్త ఓదార్పు ఇచ్చిన పదిహేను సీట్లలో ఏడు సీట్లు అనేది కేటాయించారు. అలా చూసుకున్నా కూడా నిష్పత్తిలో ఫిఫ్టీన్ సీట్సే ఇవ్వడం జరిగింది. ఎందువల్ల మీరు కాపులకి నిర్లక్ష్యం చేస్తున్నారో తెలియదు, కానీ ఖచ్చితంగా దీనికి పర్యవేక్షణ మాత్రం మీరు జరి ఇప్పుడు జరిగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో మూల్యం చెల్లిస్తారని, అలా చెల్లించకుండా మీరు దయతలిచి ఒక్కసారి ఆలోచించి మళ్ళీ ఆ యొక్క తప్పుని సరిదిద్దుకుంటారని చిట్ట చివరి ప్రయత్నంగా ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో కాపులకి మీరు ఇమీడియట్గా అనౌన్స్ చేయాలి టికెట్స్ అని సభాముఖంగా వేడుకుంటున్నాం సార్.